పూర్వం ఒకనాడు పరమేశ్వరుడు గౌతమ మునిని కైలాసానికి పిలిచి తీర్థయాత్రలు చేయమని ఆదేశించాడు. శివుని ఆదేశం విని గౌతమ మహర్షి భూలోకానికి వచ్చి తీర్థయాత్రలు చేయడం ప్రారంభించాడు. రుద్రక్షేత్రంగా ప్రసిద్ధి చెందిన కేదారం, నారాయణ క్షేత్రంగా ప్రసిద్ధి చెందిన బదరికాశ్రమం, అలాగే కాశీక్షేత్రం, ఇంకా ఉత్తర భారతదేశంలో సుప్రసిద్ధమైన ఎన్నో పుణ్యక్షేత్రాల్ని దర్శించాడు. గౌతమ మహర్షి ఆ విధంగా ఉత్తర దేశ తీర్థాల్ని ముగించుకుని దక్షిణ దేశానికి తిరిగి వచ్చాడు. ఇక్కడ అతి పవిత్రమైన శ్రీశైలం, కాంచీపురం వంటి పుణ్యక్షేత్రాల్ని దర్శించాడు. వాటితో పాటు ఋషులు, యోగులు, మునులు స్థాపించిన మరెన్నో శివలింగాల్ని దర్శించాడు. మరికొన్ని స్వయంభూలింగాల్ని ఎంతో భక్తితో సేవించాడు. ఆ విధంగా అన్ని దివ్యక్షేత్రాల్ని దర్శిస్తూ ఒకనాడు మహిమాన్వితుడైన అరుణాచలేశ్వరుని దగ్గరకు వచ్చాడు. గౌతముడికి అరుణగిరి మీద తపస్సు చేసుకుంటున్న సిద్ధులు, మహర్షులు ఎందరో కనిపించారు. వారందరికీ నమస్కరించి అరుణాచలుని సన్నిధికి చేరాడు. ఆదిమలింగమైన ఆ స్వామిని, ఓ దేవాదిదేవ అరుణగిరినాథ, ప్రప్రథమంగా నీవు బ్రహ్మదేవునికి దర్శనమిచ్చావు. నిన్ను వేదాలన్నీ ఎంతో ఘనంగా స్తుతిస్తున్నాయి. స్వామి, నీ దివ్య దర్శనం సర్వఫలప్రదం. నీ దివ్యమంగళ లింగాన్ని దర్శించిన వారికి వేరే ఏ రకమైన తపస్సులతోనూ పని లేదు. ఈ కర్మభూమి నీ వల్ల పవిత్ర భూమిగా మారిపోయింది. దేవతలందరూ నీ పర్వతం మీదే నివసించాలని తాపత్రయపడుతున్నారు. నేను చేసిన తపస్సు ఫలించి ఇన్నాళ్ళకి నీ దివ్య దర్శన భాగ్యం నాకు కలిగింది. ప్రభు ఈశ్వర, ఇలా ఒక లింగం పర్వతాకారాన్ని ధరించి ఉండడం భూలోకంలో మరెక్కడా లేదు. సూర్య చంద్ర అగ్ని సమన్వితమైన త్రికోణాలతో త్రిమూర్తి స్వరూపమై ఈ పర్వతం విరాజిల్లుతోంది. త్రిశక్తి సమన్వితమై త్రికాల విధాయకమై త్రిదేవాత్మకమైన రూపాన్ని ధరించి అరుణగిరిగా నీవు వెలిసావు. దర్శన మాత్రం చేతనే మానవులందరికీ శ్రేయస్సు కలిగిస్తున్నావు. ఓ కరుణాసముద్ర మహాదేవ, భవసాగరంలో మునిగిన నన్ను కటాక్షించు అని ప్రార్థించాడు. గౌతముని ప్రార్థన విని కరుణించిన అరుణగిరినాథుడు ప్రత్యక్షమై, వత్స, నీ భక్తి శ్రద్ధలు నాకెంతో ఆనందాన్ని కలిగించాయి. ఈనాటి నుంచి నువ్వు నా సమక్షంలోనే ఉండి నా మహిమని లోకానికి తెలియచెయ్యి అని ఆదేశించాడు. పూర్వం పరమేశ్వరుడు కూడా గౌతముడితో, గౌతమ, సప్తర్షులు దేవలోకంలో ఉన్న నన్ను నిత్యం అర్చిస్తున్నారు. తపోధనుడవైన నీవు భూలోకంలో అరుణగిరిని చేరి అక్కడ వెలసిన నాకు నిత్యం పూజాది కార్యక్రమాలు నిర్వహించు. దేవతలు ఆకాశంలో ఎంతో ఘనంగా నా పూజ చేస్తారు. అదేవిధంగా భూలోకంలో అరుణగిరి మీద కూడా నా పూజని నీవు ఘనంగా నిర్వహించు. ఇప్పటిదాకా నన్ను ఆరాధించిన వారికన్నా నీవు చాలా గొప్పవాడివి అని పరమేశ్వరుడు గౌతమ మహర్షితో చెప్పాడు. భూలోకంలో స్వర్గాపవర్గాల ప్రాప్తికి అరుణాచలుణ్ణి మించిన దైవం మరొకడు లేడు. అరుణాచలం అన్న స్మరణ, అరుణాచల శ్రవణ దర్శనాల చేతనే మానవులు ఎంతో పవిత్రులవుతారు. ఈ క్షేత్రంలో జన్మించిన వారికి సమస్త భోగభాగ్యాలు, మరణానంతరం ముక్తి కలుగుతాయి. ఇతర ప్రదేశాల్లో మరణించిన వారికి ఈ అరుణాచలంలో శ్రాద్ధకర్మ చేస్తే వారికి ఉత్తమ గతులు కలుగుతాయి. అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక, పూరి, ద్వారకా క్షేత్రాల కన్నా అరుణాచలం అత్యంత విశిష్టమైనది. Please like, share and subscribe to Raju Mama one channel.